హాయ్ హలో ఫ్రెండ్స్, మన ఇంటి సీరియల్లోన ఈరోజు రోజు నిండు నూరేళ్ల సహవాసం సీరియల్ చూసినట్లయితే నిన్నటి రోజు ఏం జరిగిందబ్బా అంటే, ఫస్ట్ బాగి అనింది కదా, ఖచ్చితంగా ఆయన వేట మొదలు పెట్టేశాడు కాబట్టి ఖచ్చితంగా దీన్ని వదిలిపెట్టడు, ఎక్కడి వరకైనా తీసుకెళ్తాడు అనింది కదా, అదే జరగబోతుందనమాట. అమర్కి మొదటిగా అంటే రణ్వీర్ చెప్పాడు కదా నిన్నటి రోజు, అది పోలీస్ కంప్లైంట్ ఎందుకు ఇస్తారులే అంకుల్, మరీ దానివల్ల ఏమీ రిజల్ట్ లేదు అన్నాడు కదా, అక్కడితోనే మొదలు పెడదాము అనేసి అమర్ అనుకొని బాగీని, అంటే బాగీ పైన ఉంటే పక్కకు లాగేస్తాడనమాట అమరు. పక్కకు లాగేస్తే ఏంటిది ఈయన ఇలా చేస్తున్నాడు అనేసి బాగీ ఆశ్చర్యంతో చూస్తూ ఉంటే అమర్ అడిగాడు, నాకు ఇది ఒక విషయం చెప్పు అన్నాడు అనమాట. ఏంటి బాగీ ఆశ్చర్యంతోనే ఏంటండి అనిందనమాట. అంటే ఆ రోజు రణ్వీరు హాస్పిటల్ అంజుని హాస్పిటల్కి తీసుకెళ్ళాడు అని అన్నావు కదా, ఎందుకు తీసుకెళ్ళాడు, ఏంటి, ఏ హాస్పిటల్, నీకేమైనా గుర్తుందా అని అన్నాడు అనమాట. అంటే ఆ మాటకి బాగి అవునండి తెలుసండి, నాకు ఏ హాస్పిటల్ తెలుసండి, ఎందుకండి అనిందనమాట. ఏ హాస్పిటల్ పేరు చెప్పు ఫస్ట్ అన్న అన్నాడనమాట. అని వెంటనే సరే అండి అనేసి అది కేఎల్ హాస్పిటల్ అండి అన్నాడు అనిందనమాట బాగి. ఆ మాటకి వెంటనే అమర్ వచ్చేసి హాస్పిటల్ డాక్టర్కి కాల్ చేసింది కాల్ చేశాడనమాట. నేనండి ఇన్స్పెక్టర్ మిలిటరీ ఆఫీసర్ కాల్ చేస్తున్నానండి, ఆ రోజు అంజు పాపని మా అంజు పాపని తీసుకొని రణ్వీర్ హాస్పిటల్కి వచ్చాడా అండి అనేసి అడిగాడనమాట అమరు. ఆ మాటకి డాక్టర్ వచ్చేసి అవునండి తీసుకొచ్చాడండి, మీ పాపని తీసుకొచ్చాడండి అనేసి డాక్టర్ అనడంతో, అవునండి తీసుకొస్తే మరి ఏ టెస్టులు చేపించాడు, ఏ ఎందువల్ల తీసుకొచ్చాడు అని ఏమైనా తెలుసా అండి మీకు అనేసి డాక్టర్ని అమర్ ప్రశ్నించాడనమాట. ఆ మాటలకి ఆ రోజా వచ్చాడండి, వచ్చి మీ అంజు పాపకి డిఎన్ఏ టెస్టులు చేపించాడండి అనేసి ఆ మాట అన్నాడనమాట. అమర్ అయితే షాక్ అంటే షాక్ అయిపోయాడు అనమాట. ఓకే సరే అండి డాక్టర్ గారు అనేసి కాల్ కట్, thank you అండి అని చెప్పేసి అమర్ కాల్ కట్ చేశాడనమాట. కాల్ కట్ చేసి బా బాగి వచ్చేసి ఏమనిందంటే, ఏమైందండి, ఎందుకండి డాక్టర్కి ఎందుకు కాల్ చేశారండి, ఏమేం జరిగిందండి, ఏం టెస్ట్ చేయించారంటండి రణ్వీర్ గారు అని అడిగిందనమాట. అడిగిన వెంటనే లేదు డిఎన్ఏ టెస్ట్ చేయించాడంట అనేసి అనడంతోన ఆశ్చర్యంతో నించునిందనమాట. అప్పుడే అమర్ ఏమన్నాడంటే, ఆ డిఎన్ఏ టెస్ట్ చేయించాడా, అయితే ఏదో జరగబోతుంది, అదేదో కనుక్కుంటాను అనేసి అన్నాడనమాట. రణ్వీరు ఇదే ప్లాన్లోనే ఉన్నాడనమాట. సో ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి సీరియల్ సన్నివేశాలు. Please like, share, subscribe my channel.